గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సర్ప్ సభ్యులందరికీ మరియు సమీక్షా సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే శ్రీ Kadiyam Srihari గారికి, డిఆర్డిఓ మొగులప్ప గారికి, అడిషనల్ డిఆర్డిఓ సుధీర్ గారికి మరియు శ్రీనివాస్ గారికి, డిపిఎంలకి, ఏపిఎంలకు, సిసిఏలకి, విఓఏలకి మరియు మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మీలో ఒక మహిళగా, మహిళలు అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందుతుంది అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినారు. ఏ దేశమైనా ప్రగతి చెందిందా లేదా చూద్దామంటే మహిళల ప్రగతి ఎంత సాధించారు అనేది చూస్తే చాలు అని ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. మహిళా సంఘాల గురించి ఎప్పుడు వినడమే కానీ అసలు క్షేత్రస్థాయిలో ఏం పనులు చేస్తారు అనేది ఈ రోజు నాకు చాలా వరకు అర్థమైంది. ఇలాంటి సమీక్షా సమావేశాలకి నేను కూడా మన ఎమ్మెల్యే గారు 3 నెలలకు 4 నెలలకు ఒకసారి మళ్ళీ పెడతా అన్నారు కదా, ప్రతిసారి నేను కూడా అటెండ్ అవుతాను. మీ సమస్యలు విని వాటికి ఏ విధంగా పరిష్కారం ఇవ్వాలో ఆలోచించి నా వంతుగా ఒక ఎంపీగా, మీకు ఒక మహిళగా, మీరు చెప్పారు ఇంతకుముందు నేను ఒక డాక్టర్ని, సో హెల్త్ కార్డ్స్ లేవని ఏదో అన్నారు. సో మీకు ఒకవేళ గవర్నమెంట్ ఆ విధంగా హెల్త్ కార్డ్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా మీకంటూ ఒక హెల్త్ క్యాంప్ మాత్రం ఖచ్చితంగా నేను పెట్టిస్తాను. మీ అందరికీ మీరు నిజంగా కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క అగ్గిరవ్వ అన్నమాట. ఎందుకంటే మీ వల్ల గ్రామాలు వెలుగొందుతాయి. ఎందుకంటే మీరు ఇచ్చే అవగాహన, మీరు ఇచ్చే మోటివేషన్ తోటే చాలా మంది లబ్ధిదారులు అవుతారు, చాలా మంది బ్యాంకు రుణాలు తీసుకుంటారు. ఒక్కటని కాదు, ఎన్నో పనులు ఉన్నాయి మీరు చేసేటి, మీరు చేపిస్తున్న పనులు కూడా. ఇంతకుముందు నేను లిస్ట్ చూశాను, చాలా పనులు ఉన్నాయి. మీరందరూ మహిళలకే ఎందుకు ఈ బాధ్యత అప్పచెప్పారంటే మహిళలు ఇంటిని చక్కదిద్దుతారు, తర్వాత గ్రామాన్ని చక్కదిద్దుతారు. మీకు అనిపించవచ్చు ఇదంతా మైక్రో మేనేజ్మెంట్, మైక్రో ఫైనాన్స్ అనుకుంటున్నారు, కానీ అన్ని చిన్న చిన్న బిందువులు కలిస్తేనే సింధు అవుతుంది అన్నట్టు. అంటే చిన్న చిన్న నీటి చుక్కలు కొట్టేటే సముద్రం అవుతుంది. అట్లా మీ చిన్న చిన్న పనులు లేదా మీ సమస్య లేదా మీరు ఇచ్చే సమయం అంతా కలుపుకుంటేనే ఇప్పుడు మీరు చెప్పారు కోట్లలో ఆదాయం వస్తుందని. కోట్లు అంటే చిన్న మాట కాదు. మీకు వచ్చే జీతం తక్కువే అయ్యి ఉండొచ్చు, కానీ మీ సమయము, మీ ఎనర్జీ, మీ శ్రమ అంతా కూడా రాష్ట్రంలో ఏమంటారు ఆదాయం రావడానికి చాలా మటుకు మీరందరూ కూడా అందులో భాగస్వాములని ఇప్పుడు అర్థమవుతుంది.
ఇంకా మీ ఎమ్మెల్యే గారంటే లెక్చరర్ కాబట్టి ఏ గ్రేడ్ అంటే ఏంది, బి గ్రేడ్ అది మాత్రం నేను చదువుకునే టైంలో అయినా మమ్మల్ని గ్రేడ్ల బట్టే నిర్ణయించేవారు. కాబట్టి రానున్న రోజులలో మీరు సీరియస్ గా వర్కౌట్ చేయాల్సిందే. సార్ వదలరు, అందరు ఏ గ్రేడ్ రావాలని కోరుకునే వ్యక్తి. మేము చదువుకునేటప్పుడు కూడా అదే మాట చెప్పేటోడు. వనరులు మేము కల్పిస్తాము, మీకు కావాల్సిన సమస్యల్ని లేదా మీకున్న సమస్యల్ని తీర్చడానికి మేము ఉంటాం, కానీ ఏ గ్రేడ్ తెచ్చుకోవాల్సిన బాధ్యత మాత్రం మీదే. కాబట్టి మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా తీర్చడానికి మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, నేనున్నాను. అదేవిధంగా ఇప్పుడు మీ డిపిఎంలని, ఏపీఎంలని, సిసిఏలు అందరినీ కూడా ఉరికించడానికి అందరూ ఉన్నాము. అందరూ కూడా ఇప్పుడు బాధ్యతాయుతంగా పనిచేసి మీకున్న టార్గెట్స్ ఇంకా బాగా రీచ్ అవ్వాలి. ఘన్పూర్ అంటేనే ఈ సెర్ప్కి ఒక రోల్ మోడల్ గా తయారవ్వాలని మీ అందరినీ కోరుకుంటున్నా. మీ అందరి మధ్యలో ఈ రోజు ఇక్కడ ఉండడం కూడా, నేను మార్నింగ్ అడిగినా మీకేం ప్రోగ్రామ్స్ ఉన్నాయి అంటే, ఇది మహిళా సంఘాన్ని కలిసే ప్రోగ్రామ్ ఉందంటే నేను తప్పకుండా వస్తా అని చెప్పి మిమ్మల్ని చూడడానికి, మీ సమస్యలు తెలుసుకోవడానికి వచ్చిన. సో ఈ రోజు నాకంటూ కొంత అవగాహన వచ్చింది మీ సంఘం మీద. మీకు నేను కూడా చేదోడు వాదోడుగా ఉండి మీకున్న సమస్యల్ని తీర్చడానికి తప్పకుండా ఒక ఎంపీగా, ఒక మహిళగా, ఒక డాక్టర్ గా మీ ముందుంటానని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరియు నా సోదరి మనులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు.
ఏం కాదు, మనం కట్ చేస్తాం. కట్ చేస్తాము. అదేం లేదు, పోతుంది. ఇప్పుడు మనం ఇక్కడ రన్నింగ్ చేసాం అనుకో, కానీ చేసేది పర్లేదా?
మీ వల్ల దేశం అభివృద్ధి చెందుతుందని మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఏమైనా ఉంటే
ఎక్కడ కూడా మీకు వచ్చే జీతం తక్కువ ఉందని నిరాశ పడకుండా ఇదే శ్రమ మీరు ఇంకొంచెం రెట్టింపుగా చేస్తే జీతం కూడా తప్పకుండా పెరిగే అవకాశం ఉంటది. ఇంతకుముందు ఒక సోదరి చెప్పింది, ఈ సంవత్సరం కాకపోయినా రెండో సంవత్సరంలో అయినా మనం తప్పకుండా ఆర్థికంగా అభివృద్ధి చెందుతాము. మన రాష్ట్రంలో ఇప్పుడు కొంచెం సంక్షోభం ఉంది, ఆర్థిక సంక్షోభము, లోటు బడ్జెట్ లో ఉన్నాం కాబట్టి రానున్న రోజుల్లో మంచిగా మనం కనుక ఇప్పుడు కష్టపడితే క్షేత్రస్థాయిలో తప్పకుండా మన జీవితాలు బాగుపడితే మన గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఆడవాళ్ళ జీవితాలు కూడా బాగుపడతాయని మీ అందరూ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.